ఈ పాస్తాతో ఇప్పుడు మనం ఏం చేస్తాం చెప్పండి? మేము
So creamy spinach and mushroom gnocchi pasta with blue cheese.
ఆ పేరు నాకు పలకడం రావట్లేదు కాబట్టి ఫస్ట్ టైం వింటున్నాను. ఇప్పుడు దాంట్లోకి ఏమేమి ఐటమ్స్ కావాలో చెప్పండి.
So boiled pasta, spinach, mushrooms.
Okay,
ఇక్కడ నేను 2 టైప్స్ ఆఫ్ Mushrum పెట్టుకున్నాను, where you can use any one of them. And chopped garlic, some chilli powder, Kashmiri chilli powder అయితే ఇంకా best, oregano, fresh cream,
okay, cream అది. Okay,
stock water, vegetable stock water, yeah,
stock water. ఇందాక మనం ఇందాక సూప్ కూడా మనం ఇదే వాడాము.
blue cheese and salt for tasting.
Okay
So first మనం కొంచెం ఆయిల్ వేసుకుంటున్నాం, olive oil.
okay okay, olive oil water చూడండి, హెల్దీ.
ఫస్ట్ మష్రూమ్స్ వేసుకుంటాము.
ఓకే, ఇక్కడ ఉన్న ఐటమ్స్ అన్నీ కూడా మీకు ఆన్లైన్లో కూడా దొరికేస్తాయి, మీరు ఆర్డర్ చేసుకోవచ్చు.
ఇన్స్టామార్ట్లో అయినా దొరికేస్తాయి ఇవి. ఇవి ఇట్లా 5 మినిట్స్, ఒక 2-3 మినిట్స్ ఇలా సాతే చేసుకుంటాము.
ఏమంటున్నారు మీరు? సాదే వేయించుకోవటం మరి మాకు.
సాతే అంటే వేయించుకుంటాము.
ఇదంతా కూడా యాక్చువల్లీ యూరోప్ డిషెస్ ఇవన్నీ కూడా. వాటిని ఏమంటారు, కాంటినెంటల్ అంటారు.
కాంటినెంట్
ఇంగ్లాండ్, యూరోప్, జర్మనీ, ఫ్రాన్స్, అసలు మర్చిపోయిన ఇటలీ. మనకి పిజ్జా వచ్చిందే ఇటలీ నుంచి.
ఇటలీ.
స్మెల్ భలే వస్తుంది ఏది వేయించినా కానీ. ఆహా,
ఒక 2 మినిట్స్ ఇలా సాతే చేసుకుంటే చాలు. దీంట్లో ఉన్న వాటర్ కంటెంట్ వెళ్ళిపోయింది. దీంట్లో నుంచి మనం కొన్ని మష్రూమ్స్ తీసుకొని సైడ్కి పెట్టుకుంటాం గార్నిషింగ్కి.
ఓకే
అండ్ కొన్ని
ఓకే
ఒక సైడ్ పెట్టుకుంటాం.
ఓకే, కొన్ని సపరేట్ చేశారన్నమాట గార్నిష్ కోసము. సో ఫ్రైడ్ మష్రూమ్స్ మనం తినేసి డైరెక్ట్గా.
And then we add some garlic, chop garlic. కొంచెం పాస్తా కాబట్టి గార్లిక్ ఎక్కువ వేసుకున్నా పర్లేదు. ఒక 2 మినిట్స్ అంతే, జస్ట్ సాతే వేయించుకుంటాం.
2 మినిట్స్ సాతే చేసుకుంటాం. సాతే. నాకు ఇప్పుడు కొన్ని కొన్ని వర్డ్స్ గుర్తుండిపోతాయి. ఇప్పుడు నేను ఎక్కడ సాతే అని విన్నా సరే నాకు ఉదయకిరణ్ గుర్తొస్తాడు, ఎక్కడైతే మనం ఫస్ట్ వింటామో అక్కడ.
Then ఇప్పుడు మనం కొంచెం స్టాక్ వాటర్ వేసుకుంటున్నాము.
ఇప్పుడు ఉంటే స్టాక్ వాటర్, లేకపోతే వేడి నీళ్ళు కూడా.
వేడి నీళ్ళు,
వేడి నీళ్ళు ఉప్పు వేసుకుని పోసుకోండి.
ఉప్పు వద్దు, ఉప్పు వద్దండి.
వద్దా? ఓ
అండ్ అలాగే నెక్స్ట్ మనం చీజ్ కూడా, ఇది క్రీమ్ కూడా వేసుకుంటున్నాము.
క్రీమ్. బేసికల్లీ క్రీమే ఉంటుంది. నేను పాస్తాలో వాటిలో మియనెస్ ఏమో అనుకునేవాడిని, నేను వైట్గా ఉంటుందో అది మియనెస్ ఏమో అనుకునేవాడిని.
Cream
Cream, okay. And mayonnaise ఎట్లా చేస్తారు అసలు?
మైనీస్ ఎగ్ ఇంకా ఆయిల్, యా
ఎగ్ ఆయిల్ అంతేనా? ఓకే. మైనీస్ అంటారు, మియనీస్. నేను పలికిన తప్ప అయితే యాక్చువల్గా మైనీస్, మయోనీస్.
మయోనీస్.
ఓకే.
ఇప్పుడు మనం we'll add some seasoning. ఇది ఆరిగానో,
సీజనింగ్స్ అంటే టేస్ట్ కోసం రుచులు.
కొంచెం ఆరిగానో,
ఆరిగానో,
కొంచెం లైట్గా సాల్ట్,
రాక్ సాల్ట్ వాడుతున్నారు వీళ్ళు.
కొంచెం
కారం.
అండ్ అలాగే పాస్తా కూడా యాడ్ చేసుకుంటాము. మీకు ఇంకా మంచి రిజల్ట్ కావాలంటే 80% కుక్ చేసుకొని పాస్తాని, మిగతా 20% దీనిలో కుక్ చేసుకుంటే ఫ్లేవర్ కూడా ఇంకా బాగా వస్తుంది.
ఓకే ఓకే, అంటే అంత దాంట్లోకి బాగా దిగుతుంది. రైట్. ఇప్పుడు దీన్ని ఎంతసేపు మనం కుక్ చేసుకోవాలి?
ఒక 3-4 మినిట్స్ అంతే.
3-4 minutes.
Yeah,
Already pasta cook అయిపోయింది, క్రీమ్ చాలా తొందరగా అయిపోతుంది. మష్రూమ్స్ ఏమో ఆల్రెడీ వేయించుకుందాం మనం.
అండ్ కొంచెం పార్మజాన్ చీజ్ వేసుకుంటాము.
మీరు ప్రతిదీ కూడా రాసుకోండి, పేర్లు గుర్తుపెట్టుకోవడం కష్టం కాబట్టి అవి మీరు ఆన్లైన్లో తెప్పించేసుకోవచ్చు.
ఇది వింటర్లో చాలా బాగుంటుంది. ఇది కొంచెం స్మోకీ ఫ్లేవర్గా ఉంటుంది అండ్ స్పైసీనెస్ కూడా కావాలంటే వస్తుంది.
సో మనం రోజు ఇండియన్ ఫుడ్ తినుకోకుండా బిర్యానీలే కాకుండా వెరైటీ కావాలి అనుకుంటే ఇట్లా చేసుకోవచ్చు మనం.
ఇప్పుడు స్పినాచ్,
స్పినాచ్ పాలకూర.
పాలకూర జస్ట్ ఇలా కొద్దిసేపు
ఇదే క్రీమ్లో దాన్ని కూడా వేయించుకోవాలి. వేయించుకోవాలంటే మరణం.
దీనిలో ఈ పాలకూర కొంచెం దీనిలో కుక్ అయ్యేంత వరకు ఉంచేస్తే pasta is ready.
So plate పెట్టుకోవాలా మనం? అవసరం లేదు, ప్లేట్ అవసరం లేదు.
అవసరం లేదు, అవసరం లేదు.
బట్ పాలకూర పచ్చివాసన రాదా?
పచ్చివాసన
రాదా? ఓకే. యాక్చువల్లీ పాస్తా వైట్ కలర్లో ఉంటుంది, బట్ వీళ్ళు ఏం చేశారంటే కొంచెం మన ఇండియన్స్ కొంచెం స్పైస్ కావాలని అందుకే కారం వేశారు.
లేదు లేదు, ఇది ఆరిజిన్ ఫ్లేవర్లోనే they use chilli powder అన్నమాట.
అవునా?
యా. సో ఇలాంటి చిల్లీ పౌడర్ వాడే పాస్తాస్ కొన్ని చూపిస్తే మన వాళ్ళకు కూడా కొంచెం ఇంట్రెస్టింగ్గా ఉంటుందని I show them.
okay,
Yeah, mostly cook అయిపోయినట్టే.
అయిపోయిందండి. పాలకూర
లాస్ట్ కొంచెం సీజనింగ్ పార్మజన్ చీజ్ తోటి చేసుకున్నాం.
మళ్ళీ. అండ్ ఇంకోటి బ్లూ చీజ్ పెట్టుకున్నాం మరి మనం
అది సర్వింగ్ టైంలో
సర్వింగ్ టైంలోనా? దాన్ని ఎట్లా తింటారు సర్వింగ్ టైంలో?
ఇప్పుడు నేను చూపిస్తాను. టాప్ పైనంగా వేసుకుంటున్నాము.
టాపింగ్ లాగానా? ఓ
ఇప్పుడు రెడీ టు సర్వ్ ఇది.
ఓకే.
ఇప్పుడు మనం బ్లూ స్కెల్టన్, బ్లూ చీజ్ అంటారు దీన్ని. ఇది చాలా ప్రోటీన్ ఉంటుంది అండ్ మన బోన్స్కి టీత్కి కావాల్సిన కొన్ని మినరల్స్ ఉంటాయి, the main minerals ఉంటాయి, అవి దీంట్లో ఉంటాయి అన్నమాట. So it's really healthier side as well.
Okay. అంటే ఇప్పుడు బైట్లో పెట్టుకొని తింటామా మనము ఒక్కొక్క బైట్ తీసుకున్నప్పుడు?
దీంట్లో ఇట్లా కలుపుకున్నామంటే ఇది మర్జ్ అయిపోతుంది. హాట్గా ఉంది కదా, సో మెల్ట్ అయిపోతుంది చీజ్ కూడా.
సరే, ఫస్ట్ ఒకసారి నార్మల్గా ట్రై చేస్తాను.
నార్మల్ ట్రై చేయండి.
ఇదిగో పాస్తా ఇప్పుడు దొరికింది. Pasta with mushroom and spinach, palak మొత్తం మూడు ఉన్నాయి. నైస్. అంటే చుక్కలు వచ్చినట్టు భలే ఉంది టేస్ట్. మీరు కూడా ట్రై చేయండి.
కొందరు డైట్ మైండెడ్ ఉన్న వాళ్ళకి, ఇట్లా వెయిట్ని కరెక్ట్గా కాన్స్టాంట్గా మెయింటైన్ చేద్దాం అనుకున్న వాళ్ళకి ఈ బ్లూ చీజ్ చాలా హెల్ప్ అవుతుంది అనమాట.
ఓ ఓకే, చాలా బాగుంది బా.
యా.
సో ఫస్ట్ టైము నేను ఒక కాంటినెంటల్ డిష్ని ట్రై చేశా.